Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఫామ్ అయింది. గూడూరుని నెల్లూరులో కలిపేదానికి ఏమి కార్యాచరణ తీసుకోవాలనేది రేపటి నుంచి నిర్ణయించి దానికి కుటుంబంగా మేము కార్యక్రమాలు చేపడతాం. ఈరోజు మేమందరం కలిసి.
ఈరోజు గూడూరు ప్రజలకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఆ గుండె మంటని మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము అర్జీ ఇచ్చి అడగటం జరుగుతుంది. గూడూరుని నెల్లూరులో కలపాలని ఎమ్మెల్యే గారు చేసే ప్రయత్నంలో ఎక్కడా చిత్తశుద్ధి లేదు, ఎవరికి ప్రశ్నించే హక్కు కూడా లేదని మా జేఏసీ కూడా బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే అసెంబ్లీలో అడిగిన ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు అని తెలియజేస్తున్నాను. అంతే.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎప్పుడైనా గూడూరుకు వచ్చారా సార్? ఎప్పుడన్నా మీరు ఏమన్నా ఎలక్షన్లో వచ్చారా? లేకపోతే అప్పుడు వైఎస్ఆర్సీపీ నిలబడినటువంటి మురళీ గారికి ఏమన్నా మీరు ఓట్లు ఏమన్నా అడిగారా? చెప్పండి, అదేనా చెప్పండి. లేదు కదా. అసలు మీ గూడూరు వాళ్ళు పోతే అని తనుకున్నారు మీరు, ఏయ్ మీరు పోనీ గూడూరు అని. ఈరోజు అనస్పేట మా గూడూరు అంట. ఏ నాకు అర్థం కదా, ఇది ఎంతవరకు సంబంధం, ఎవరిది, మీది నటన మాది నటన అని ప్రజలకు తెలియాల. అంతేగాని ఇది పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా గూడూరు విషయంలో నేను చెప్పిన మాటనైతే తప్పే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా జేఏసీకి ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తా, వాళ్ళు ఏం కావాలన్నా నేను రెడీగా ఉన్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, ఇప్పుడు దాకా కూడా గూడూరు కావాలని పోరాడినటువంటి మా జేఏసీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు వస్తే మద్దతు తీసుకోండి, ఎవరు మొత్తం తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంతేకాని పొలిటికలైజ్ చేసి మాట్లాడితే మేము కూడా పొలిటికల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు అదే కదా ఈరోజు అనవసరంగా దీన్నే నువ్వు నిన్న మాట్లాడిపోతే ఇవన్నీ లేవు కదా. వ్యవసాయం జేఏసీ పెట్టారు, మీరు వస్తాం, మేము వస్తాం, మాట్లాడదాం, మనందరం కూడా సీఎం గారు రిప్రజెంటేషన్ ఇస్తాం. అంతేగానే మీ నోటికి వచ్చినట్టు వ్యక్తిగత పదాలు, చొక్కాలు పట్టుకోండి, చేతులు పట్టుకోండి అంటే మీరు అప్పుడు పట్టుకోండి జగన్మోహన్ రెడ్డి చొక్కా, అప్పుడు ఎందుకు పట్టే చొక్కా మీరు జగన్మోహన్ రెడ్డిని, ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడిని నన్ను పట్టుకున్నారు చొక్కా, అది మీరు పట్టుకోకూడదు. మీరు ఒక్కరొక్కరు చొక్కా, ఒక ఐఏఎస్ చొక్కా పట్టుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా పట్టుకూడదా? మీ వైఎస్ఆర్సీపీ నాయకులు చొక్కాలు పట్టుకూడదు మీరా? అయిలా చేసిన పాపాన్ని ఇప్పుడు ఏదో వేసామని చెప్పి మా పైన వేసే కార్యక్రమం. చదువుకున్న వాళ్ళు విజ్ఞులు ఉన్నారు జేఏసీలో, అర్థం చేసుకోండి. ఈ పాపం ఎవరితో అర్థం చేసుకోండి. ఇప్పుడు ఆ రోజు మేము అడగకపోతే, అంటే మాకు గూడూరు నెల్లూరులో కలపాలని ఉద్దేశం ఉంది కాబట్టి అడిగాం ఆ రోజు ఎలక్షన్లో, లేదా అడగం కదా. అది అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. అయిన తర్వాత కూడా ఎక్కడ కూడా జంకకుండా ప్రెస్ మీట్ ఇచ్చా, నేనే దాంకొని పోయే పరిస్థితి లేదు నాది. కాబట్టి అర్థం చేసుకోమని నేను తెలియజేస్తున్నా. వాళ్ళు నిన్న అనవసరం కదా, అనవసరం ప్రసన్న కుమార్ రెడ్డి వద్దనుడు ఇప్పుడు వచ్చాడా గూడూరుకి, ఏమైనా చేశాడా? చేసిన వాడు చేస్తే పర్వాలేదు, మీరు చెప్పండి. మీకు.